ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త రామోజీరావు గారికి గుంటూరు జిల్లా తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యేలు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడారు.
అరవైల క్రమశిక్షణకు మారుపేరుగా, అదేవిధంగా నిబద్ధతకు నిజాయితీకి మారుపేరుగా వచ్చిన చెరుకూరి రామోజీరావు గారు లోకం విడిచి పుణ్యలోకానికి వెళ్ళారు. కాలంగా అనారోగ్యంతో ఉన్న ఎంతో కొంత మెరుగ్గానే పత్రికా రంగాన్ని నడిపిస్తా ఉన్నారు. పత్రిక ద్వారా ప్రజాభిప్రాయాన్ని మార్చవచ్చు లేదా ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబింప చేయవచ్చు అని బలంగా నమ్మిన, కళ్ళ ద్వారా బలంగా నమ్మిన వ్యక్తి రామోజీరావు. ఒక కొత్త ఒరవడిని పత్రికా రంగంలో తీసుకొచ్చి వేకుజాముని న్యూస్ పేపర్ని ఇంటింటికి అందజేయగల సామర్థ్యం, అందజేయవచ్చని నిరూపించిన విధానం, కొత్త కొత్త ప్రయోగాలు, మొట్టమొదటిగా కలర్ పేపర్తో కూడా కలర్ ప్రింటింగ్ కూడా చేయొచ్చని, అదేవిధంగా తను వచ్చిన గ్రామీణ ప్రాంతాన్ని మర్చిపోకుండా వ్యవసాయ రంగానికి సూచనలు సలహాలు ఇస్తూ అన్నదాత మ్యాగజైన్.
చెరుకూరి రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఏదైనా సాధించవచ్చు, విజయం చేకూర్చొచ్చు, తలుసుకుంటే సాధించలేదు ఏమీ లేదని ఈ ప్రపంచానికి తెలియజేసినటువంటి మహానుభావుడు రామోజీరావు గారు. ఈరోజు రామోజీరావు గారి గురించి, ఆయన స్థాపించినటువంటి వ్యవస్థల గురించి ప్రపంచమే చెప్పుకుంటుందంటే అటువంటి మహానుభావుడు తెలుగువాడుగా పుట్టడం మన అదృష్టం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అభిమానిగా ఉండడం మనందరి అదృష్టంగా మనం భావించాలి. ఆయన ఏ రంగంలో అడుగు పెట్టినా ఆ రంగాన్ని అభివృద్ధి వైపు నడపడం అన్నటువంటిది రామోజీరావు గారి గురించే మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనం రామోజీరావు గారు ఈ వ్యవస్థలో కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించారు, కొన్ని వేల మందికి మార్గదర్శకుడు అయ్యాడు. ఒక రకంగా చెప్పాలంటే వ్యవస్థను నడిపించే ఒక వ్యక్తిగా ఆయన ఎదిగాడని చెప్పడానికి మనకు ఎలాంటి సంకోచం లేదు.
మరి ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి పరిణామాలు, రామోజీరావు గారి మీద మరి వైసీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి కుట్రపూరితమైనటువంటి నేరారోపణలో ఆయన మచ్చలేని చంద్రుడిగా బయటకు రావడం అన్నటువంటి కూడా మనం గమనించాం. అయితే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు
నమస్కారం అండి. చారిత్రాత్మకమైన విజయాన్ని సొంతం చేసుకున్న ఆంధ్ర రాష్ట్రం ఆనందంలో ముంచి మునిగెత్తుతున్న తరుణంలో ఒక రత్నాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందరో వ్యక్తులకి, ఎంతో ఎంతో భావితరాలకి స్ఫూర్తిగా నిలిచిన రామోజీరావు గారిని కోల్పోవడం నిజంగా ఆంధ్ర రాష్ట్రం దురదృష్టకరమైన విజయాన్ని ఆయనతో పాటు అద్భుతంగా జరుపుకోవాల్సిన మేమందరం కూడా ఇలా బాధపడటం, ఇలాంటి ఒక సందర్భం మేమందరం ఎదుర్కోవడం నిజంగా బాధాకరం. పత్రికా లోకానికి ఆయన చేసిన సేవ, సినీ రంగానికి ఆయన ఆయన ఇచ్చిన కృషి, సేవ నిజంగా మరవలేనిది. ఈ రోజు పత్రికా లోకం యావత్తు కూడా ఒక నిఘంటువుగా భావించగల భావించదగ్గ వ్యక్తి అంటే రామోజీరావు గారు. ఎందరో వ్యక్తులకి, ఎందరో మందికి ఉపాధిని కల్పించి ఎంతమందికో ఈ రోజు ఆశా స్ఫూర్తిగా, ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్రంలో నిలిచారు. ఆంధ్ర రత్నగా మనందరం గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. ఆయన కోల్పోవడం నిజంగా బాధాకరం. ఇలాంటి ఒక సందర్భాన్ని ఎదుర్కోవడం కూడా ఎంతో బాధాకరంగా భావిస్తూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పెద్దలందరం కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం.